అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V. నేను మీ సుకుమారి. ప్రజెంట్ మనం ఎక్కడున్నామో తెలుసా? కనిగిరిలో ఉన్నాం. కనిగిరి ప్రజలు దశాబ్దాలుగా ఎదురు చూస్తున్న చిరకాల కోరిక ఇప్పటికీ నెరవేరబోతుంది. సో ఏంటో తెలుసా? ఇక్కడ మన కనిగిరిలో అయితే రైల్వే స్టేషన్ అయితే వచ్చేసింది. మరి దీని పూర్తి వివరాలు ఎలా ఉన్నాయో లోపలికి వెళ్ళి చూద్దాం రండి. సో ఇదైతే మన కనిగిరి నుంచి ఈ రైల్వే స్టేషన్ కి రావడానికి సుమారుగా ఐదు కిలోమీటర్లు పడుతుంది. సో ఐదు కిలోమీటర్లు రాగానే మనం కనిగిరి రైల్వే స్టేషన్ అయితే చేరుకోబోతాం అనమాట. సో ఆ విధంగా ఉంటుంది. ఒక్కసారిగా లోపలికి వచ్చేలకి ఈ వర్క్స్ అన్ని చూస్తూ ఉన్నాం అనమాట. ఆ ఇటు చూసినట్లయితే ట్రాక్స్ చూసినట్లయితే ఇంకా కంప్లీట్ కాలేదు. సో చిన్న చిన్నగా ట్రాక్స్ అనేది రెడీ అవుతుంది. ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ కూడా చిన్నగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. సో కానీ గ్రీనరీకి సంబంధించిన మొక్కలను అయితే బాగా నాటడం జరిగింది. సో మన బ్యాక్ సైడ్ చూస్తున్నాము, మొక్కలు కూడా చాలా నీట్ గా చూడడానికే ప్రశాంతంగా ఇక్కడే కూర్చునే విధంగా అయితే మొక్కలు నాటడం జరిగింది. సో అదే విధంగా ప్లాట్ఫామ్ వన్ టూ త్రీ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన బ్రిడ్జ్ ను కూడా ఇక్కడ రెడీ చేస్తున్నారు. ఓవరాల్ గా అయితే కంప్లీట్ కాలేదు, చిన్న వర్కులు అయితే జరుగుతూ ఉన్నాయి. కానీ ఇది నడికుడి నుండి శ్రీకాళహస్తికి రైలు మార్గంలో భాగముగా మన దర్శి, పొదిలి, కనిగిరి, పామూరు ఈ అయితే ఈ ప్లేసెస్ లో అయితే రైల్వే స్టేషన్ అయితే నిర్మించడం జరిగింది. ఆల్రెడీ మనం దర్శి అయితే కంప్లీట్ అయింది, పొదిలి కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అవడం అయితే దగ్గరలో అయితే ఉంది. సో అదే విధంగా కనిగిరి చూసినట్లయితే వర్క్స్ అయితే ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. సో సుమారుగా ఇది ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే పడుతుంది కంప్లీట్ అవ్వడానికి. ఎందుకంటే సో రైల్వే స్టేషన్ వేయడం మామూలు విషయం కాదు కదా. అతి త్వరలోనే మనకైతే కనిగిరి రైల్వే స్టేషన్ కూడా కంప్లీట్ అవుతుంది. సో ఇక్కడ కూడా ట్రైన్లు అయితే వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో అదే విధంగా ట్రాక్ విషయంలో చూసినట్లయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ట్రాక్స్ కూడా వేస్తూ ఉన్నారు. ఇదంతా చూస్తూ ఉంటే ఒక్కసారిగా మన కనిగిరేనా, మన కనిగిరికి రైల్వే స్టేషన్ వచ్చిందా అనే విధంగా అయితే అనిపిస్తూ ఉంది. సో అదే విధంగా చూసినట్లయితే ఎలక్ట్రిక్ సంబంధించిన లైట్స్ ని కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ మీరు గమనించినట్లయితే ఆల్మోస్ట్ లైట్స్ అన్ని అయితే చాలా క్లియర్ గా అయితే వేయడం జరిగింది. ఆ ప్లేస్ లో గ్రీనరీ, లైట్స్, వాటర్, సో మూడు సౌకర్యాలు ఒకేలాగా ఉన్నాయి. అదే విధంగా ప్లాట్ఫామ్ కి సంబంధించిన కింద టైల్స్ కూడా అయితే వేయడం జరుగుతూ ఉంది. సో కొంతవరకు అయితే వేయడం జరిగింది, ఇంకా కంప్లీట్ అవుతుంది. ఇక్కడ చూసినట్లయితే వర్క్స్ ఎక్కువ జరుగుతూ ఉంది, ఇంకా ఇంకా జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ఇక్కడ రూమ్స్ కూడా అన్ని సో లైక్ టికెట్ రూమ్స్ కానీ ఇవన్నీ చూసినట్లయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అవడానికి అయితే వచ్చేసింది. సో బయట వర్క్స్ కూడా చాలా బాగా జరుగుతున్నాయి. దీనికి దారి కూడా చాలా బాగా వేశారనమాట. మన కనిగిరి నుంచి ఈ రైల్వే స్టేషన్ వరకు కూడా దారి కూడా చాలా నీట్ గా వేశారు. అదే విధంగా ఇక్కడ పక్కనే రైల్వే స్టేషన్ పక్కనే గ్రీన్ ఫీల్డ్ హైవే కూడా ఉందన్నమాట. ఎందుకంటే రాకపోకలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా చాలా ప్రశాంతంగానైతే దారిని అయితే నిర్మించడం జరిగింది. సో ఓవరాల్ గా అయితే ప్రజెంట్ మన కనిగిరి రైల్వే స్టేషన్ వర్క్స్ అయితే ఈ విధంగా జరుగుతుంది. అతి త్వరలోనే మళ్ళీ రైళ్లు నడుస్తూ ఉంటాయి. సో అవి చూడడానికి సో అందరం వెయిట్ చేస్తూ ఉంటాం. సో అదే విధంగా మన సిటీ రేంజ్ లో రైల్వే స్టేషన్ ఏ విధంగా ఉంటే ఆ రేంజ్ లో అయితే మన కనిగిరి రైల్వే స్టేషన్ కూడా ఆ విధంగా ఏర్పాట్లు అయితే జరుగుతుంది. సో చూడ్డానికి ఇక్కడ రాగానే ఇక్కడ వాక్ చేయడానికి చాలా ప్రశాంతంగా ఉంటుంది. పక్కనే హైవే ఉంటుంది, రాకపోకలకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో గ్రీనరీ ఉంటుంది, కూర్చోడానికి బెంచెస్ ఏర్పాటు చేయడం జరిగింది. వాటర్ ఫెసిలిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఎలక్ట్రానిక్ సంబంధించిన కరెంటుని కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఓవరాల్ గా వర్క్స్ అన్ని చాలా ఘనంగా జరుగుతున్నాయి. సో అదే విధంగా ట్రాక్స్ కూడా ఆల్మోస్ట్ రెడీ అవడానికి అయితే వచ్చింది. ఇక్కడ చూసినట్లయితే మీరు ఈ కింద వాక్ చేయడానికి కూడా ఎంత బాగుంటుందంటే సో లెంత్ కూడా చాలా ఎక్కువగానే ఇవ్వడం జరిగింది. సో ప్రశాంతంగా పక్కనైతే పొలాలు కూడా ఉన్నాయన్నమాట. ఈ మధ్యలో అయితే ఇక్కడ రైల్వే స్టేషన్ అయితే ఏర్పాటు ఏర్పాటు అయితే చేయడం జరిగింది. సో ప్రజెంట్ అయితే మన కనిగిరి రైల్వే స్టేషన్ అయితే ఈ విధంగా ఉంది. సో పచ్చని ప్రకృతి వాతావరణంలో మన కనిగిరి రైల్వే స్టేషన్ అయితే నిర్మించడం జరిగింది. సో అదే విధంగా మన కనిగిరి ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న చిరకాల కోరిక అయితే ఇప్పటికైతే నెరవేరబోతుంది. సో ఇంకా చూద్దాం ఎలా జరుగుతుందో. సో ఇది కంప్లీట్ అయిన తర్వాత రైలు మార్గం నడుస్తూ ఉంటే ఎంత బాగుంటుంది. సో ఎంతగానో ఎదురు చూస్తున్న కళ నెరవేరబోతుంది కాబట్టి సో మేము కూడా వెయిట్ చేస్తున్నాం. సో ఇంకా చూడాలి, ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ సుమంటి ప్రకాశం.